ఎప్పుడైనా మీ రోజు చివరిలో అనిపించిందా, ఈ రోజు ఎక్కడ పోయింది? లేదా నేను ఇంత బిజీగా ఉన్నా కూడా ఎందుకు ఇంపార్టెంట్ పనులు కంప్లీట్ కాలేదు? టైమ్ మేనేజ్మెంట్ అనేది ఈ రోజుల్లో అందరికీ ఒక పెద్ద ఛాలెంజ్. కానీ ఇది ఒక స్కిల్ మరియు ఏ స్కిల్ అయినా లాగే దీన్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. టైమ్ మేనేజ్మెంట్ స్కిల్స్ అంటే మన టాస్క్స్ని ఎఫెక్టివ్గా ప్లాన్ చేయడం, ఆర్గనైజ్ చేయడం మరియు ప్రయారిటైజ్ చేయడం. ఈ స్కిల్స్ ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రమే కాకుండా పర్సనల్ లైఫ్లో కూడా చాలా ఎసెన్షియల్. వీటి వల్ల ప్రొడక్టివిటీ బూస్ట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది మరియు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. టైమ్ మేనేజ్మెంట్లో మొదటి మరియు అత్యంత ఇంపార్టెంట్ స్టెప్ అంటే క్లియర్ గోల్స్ సెట్ చేయడం. ఇది ఫౌండేషన్ లాంటిది. మనకు ఏమి అచీవ్ చేయాలో క్లారిటీ లేకుండా మన టైంని ఎఫెక్టివ్గా యూజ్ చేయలేం. ఇక్కడ స్మార్ట్ మెథడ్ చాలా హెల్ప్ఫుల్. స్మార్ట్ అంటే స్పెసిఫిక్, మెజరబుల్, అచీవబుల్, రెలవెంట్ మరియు టైం బౌండ్. ఉదాహరణకు, నేను హెల్దీగా ఉండాలి అని చెప్పడం కంటే నేను వారానికి మూడు రోజులు థర్టీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేస్తాను అని చెప్పడం చాలా బెటర్. ఈ క్లారిటీ వల్ల మన ఫోకస్ షార్ప్ అవుతుంది మరియు మనం రైట్ డైరెక్షన్లో మూవ్ అవుతాం. గోల్స్ క్లియర్గా ఉంటే మన డైలీ యాక్టివిటీస్ కూడా ఆటోమేటిక్గా అలైన్ అవుతాయి. ఇది మనకు సెన్స్ ఆఫ్ పర్పస్ని ఇస్తుంది మరియు మోటివేషన్ లెవెల్స్ని హైగా మెయింటైన్ చేస్తుంది. అన్ని టాస్క్స్ ఈక్వల్ కాదు. కొన్ని అర్జెంట్, కొన్ని ఇంపార్టెంట్, కొన్ని రెండూ కాదు. ఇక్కడ ప్రయారిటైజేషన్ అనే కాన్సెప్ట్ వస్తుంది. ఐసన్హవర్ మేట్రిక్స్ అనే టూల్ చాలా ఎఫెక్టివ్. దీనిలో టాస్క్స్ని నాలుగు కేటగిరీస్లో డివైడ్ చేస్తాం. అర్జెంట్ మరియు ఇంపార్టెంట్, ఇంపార్టెంట్ కానీ అర్జెంట్ కాదు, అర్జెంట్ కానీ ఇంపార్టెంట్ కాదు మరియు రెండూ కాదు. మొదటి కేటగిరీలో ఉన్న టాస్క్స్ని ఇమ్మీడియట్గా హ్యాండిల్ చేయాలి. రెండవ కేటగిరీ టాస్క్స్కి టైం షెడ్యూల్ చేయాలి. ఇవే యాక్చువల్లీ మన లాంగ్ టర్మ్ సక్సెస్కి కాంట్రిబ్యూట్ చేస్తాయి. మూడవ కేటగిరీ టాస్క్స్ని డెలిగేట్ చేయవచ్చు మరియు నాలుగవ కేటగిరీ టాస్క్స్ని ఎలిమినేట్ చేయవచ్చు. ఈ మెథడ్ ఫాలో అవుతే మనం రియలీ ఇంపార్టెంట్ పనులపై ఫోకస్ చేయగలుగుతాం మరియు టైం వేస్ట్ కాకుండా చూసుకోవచ్చు.
పెద్ద టాస్క్ చూస్తే ఓవర్వెల్మింగ్ అనిపిస్తుంది. ఇక్కడ టాస్క్ బ్రేక్డౌన్ అనే టెక్నిక్ వాడవచ్చు. ఏ పెద్ద ప్రాజెక్ట్ అయినా చిన్న చిన్న మేనేజబుల్ చంక్స్లో డివైడ్ చేస్తే అది లెస్ డాంటింగ్గా అనిపిస్తుంది మరియు స్టార్ట్ చేయడం ఈజీ అవుతుంది. ఉదాహరణకు, ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయాలి అని చెప్పడం కంటే రీసెర్చ్ చేయాలి, అవుట్లైన్ క్రియేట్ చేయాలి, స్లైడ్స్ డిజైన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి అని బ్రేక్డౌన్ చేస్తే ప్రతి స్టెప్ క్లియర్గా కనిపిస్తుంది. ఇది ప్రొక్రాస్టినేషన్ని కూడా రెడ్యూస్ చేస్తుంది, ఎందుకంటే చిన్న టాస్క్ స్టార్ట్ చేయడం సైకలాజికల్గా ఈజీ. ప్లస్ ప్రతి స్మాల్ టాస్క్ కంప్లీట్ అయినప్పుడు మనకు సెన్స్ ఆఫ్ అకంప్లిష్మెంట్ వస్తుంది. ఇది మొమెంటం బిల్డ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది.
టెక్నాలజీ మన ఫ్రెండ్ అవుతుంది ప్రాపర్గా యూస్ చేస్తే. Digital calendars, task management apps, time blocking tools ఇవన్నీ మన టైం మేనేజ్మెంట్ని సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ చేయగలవు. టైం బ్లాకింగ్ అనేది పర్టిక్యులర్లీ ఎఫెక్టివ్ టెక్నిక్. దీనిలో మన డేని స్పెసిఫిక్ టైం స్లాట్స్లో డివైడ్ చేసి ప్రతి స్లాట్కి స్పెసిఫిక్ టాస్క్ అసైన్ చేస్తాం. ఇది మల్టీటాస్కింగ్ని ప్రివెంట్ చేస్తుంది మరియు డీప్ ఫోకస్ని ఎంకరేజ్ చేస్తుంది. Apps like Google Calendar, Todoist లేదా నోషన్ వాడవచ్చు. కానీ రిమెంబర్, టూల్ మాత్రమే ఎనఫ్ కాదు, కన్సిస్టెన్సీ కూడా ఇంపార్టెంట్. ఏ టూల్ అయినా చూస్ చేసిన తర్వాత దాన్ని రెగ్యులర్గా యూస్ చేయాలి మరియు అప్డేట్ చేయాలి. డిజిటల్ టూల్స్ వల్ల మన టాస్క్ ట్రాక్ చేయడం, డెడ్లైన్స్ రిమెంబర్ చేయడం మరియు ప్రోగ్రెస్ మానిటర్ చేయడం చాలా ఈజీ అవుతుంది. నో అనే వర్డ్ చాలా పవర్ఫుల్, కానీ చాలా మంది దాన్ని యూస్ చేయడంలో హెజిటేట్ చేస్తారు. టైం మేనేజ్మెంట్లో బౌండరీ సెట్టింగ్ చాలా క్రూషియల్. మన టైంని ప్రొటెక్ట్ చేయాలంటే లెస్ ఇంపార్టెంట్ యాక్టివిటీస్ లేదా డిమాండ్స్ నుండి నో చెప్పడం నేర్చుకోవాలి. ఇది ఇనిషియల్లీ అన్కంఫర్టబుల్ అనిపించవచ్చు, కానీ ఇది మన ప్రయారిటీస్కి ఫోకస్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. నో చెప్పడమంటే మనం సెల్ఫిష్ అని కాదు, మనం స్ట్రాటజిక్గా ఉన్నామని. ప్రతిసారీ ఎస్ చెప్పినప్పుడు మనం ఏదో ఒక ఇంపార్టెంట్ టాస్క్కి నో చెప్పుతున్నామని. పొలైట్గా కానీ ఫర్మ్గా నో చెప్పడం నేర్చుకుంటే మన టైం మరియు ఎనర్జీని రియల్లీ ఇంపార్టెంట్ థింగ్స్కి డెడికేట్ చేయవచ్చు.
మల్టీటాస్కింగ్ అనేది మిత్. మనం మల్టిపుల్ టాస్క్స్ సైమల్టేనియస్గా చేస్తున్నామని అనుకుంటాం, కానీ యాక్చువల్లీ మన బ్రెయిన్ ఒక టాస్క్ నుండి మరొకదానికి ర్యాపిడ్గా స్విచ్ చేస్తుంది. ఈ స్విచింగ్ వల్ల టైం లాస్ అవుతుంది మరియు క్వాలిటీ కూడా కాంప్రమైజ్ అవుతుంది. రీసెర్చ్ చూపిస్తుంది మల్టీటాస్కింగ్ వల్ల ప్రొడక్టివిటీ యాక్చువల్లీ డిక్రీజ్ అవుతుందని. ఇన్స్టెడ్ సింగిల్ టాస్కింగ్ ప్రాక్టీస్ చెయ్యాలి. ఒక టైంలో ఒక టాస్క్ మీద కంప్లీట్ ఫోకస్ పెట్టాలి. ఇది ఇనీషియలీ ఛాలెంజింగ్ అనిపించవచ్చు, ఎస్పెషలీ మన ఫోన్స్ మరియు నోటిఫికేషన్స్ కాన్స్టెంట్గా డిస్ట్రాక్ట్ చేస్తున్నప్పుడు. కానీ ఫోకస్డ్ వర్క్ సెషన్స్ వల్ల క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది మరియు టాస్క్స్ ఫాస్టర్ కంప్లీట్ అవుతాయి. పొమోదోరో టెక్నిక్ వాడవచ్చు. Twenty five minutes focused work, అప్పుడు ఫైవ్ మినిట్స్ బ్రేక్. ఇది కాన్సంట్రేషన్ మెయింటైన్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. డైలీ షెడ్యూల్ క్రియేట్ చేయడం టైం మేనేజ్మెంట్లో కీ కాంపోనెంట్. ఇది మన డేని స్ట్రక్చర్ చేస్తుంది మరియు ఓవర్ షెడ్యూలింగ్ లేదా ఇంపార్టెంట్ టాస్క్స్ ఫర్గెట్ చేయడం ప్రివెంట్ చేస్తుంది. షెడ్యూల్ చేస్తున్నప్పుడు బఫర్ టైం కూడా ఇంక్లూడ్ చేయాలి అన్ఎక్స్పెక్టెడ్ ఇంటరప్షన్స్కి.
పర్ఫెక్ట్ షెడ్యూల్ అనేది రియలిస్టిక్ కాదు. Life unpredictable, so flexibility maintain చేయాలి. షెడ్యూల్ చేస్తున్నప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ కూడా కన్సిడర్ చేయాలి. హై ఎనర్జీ టాస్క్స్ని మన పీక్ అవర్స్లో షెడ్యూల్ చేయాలి. లో ఎనర్జీ టాస్క్స్ని మన డౌన్ టైంలో చేయవచ్చు. ఉదాహరణకు, మీరు మార్నింగ్ పర్సన్ అయితే క్రియేటివ్ లేదా అనలిటికల్ వర్క్ని మార్నింగ్లో షెడ్యూల్ చేయాలి. అడ్మినిస్ట్రేటివ్ టాస్క్స్ని ఆఫ్టర్నూన్లో చేయవచ్చు. ఈ అప్రోచ్ వల్ల మన న్యాచురల్ రిథమ్స్తో వర్క్ చేయవచ్చు. టైమ్ ట్రాకింగ్ అనేది ఐ ఓపెనింగ్ ఎక్సర్సైజ్. మనం ఎక్కడ టైం స్పెండ్ చేస్తున్నామో ట్రాక్ చేస్తే సర్ప్రైజింగ్ ఇన్సైట్స్ వస్తాయి. చాలామంది సోషల్ మీడియా లేదా అన్నెసెసరీ మీటింగ్స్లో ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో రియలైజ్ చేయరు. టైమ్ ట్రాకింగ్ యాప్స్ వాడవచ్చు లేదా సింపుల్ నోట్బుక్లో కూడా రికార్డ్ చేయవచ్చు. ఒక వీక్ పాటు డీటెయిల్డ్ లాగ్ మెయింటైన్ చేస్తే ప్యాటర్న్స్ క్లియర్గా కనిపిస్తాయి. ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో ఐడెంటిఫై చేసిన తర్వాత అక్కడ ఇంప్రూవ్మెంట్స్ చేయవచ్చు. ఇది సెల్ఫ్ అవేర్నెస్ బిల్డ్ చేస్తుంది మరియు కాన్షియస్ చాయిసెస్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. టైమ్ ట్రాకింగ్ ఇనీషియలీ టీడియస్ అనిపించవచ్చు, కానీ ఇది వాల్యుబుల్ డేటా ప్రొవైడ్ చేస్తుంది మన హ్యాబిట్స్ గురించి. టైమ్ మేనేజ్మెంట్ అనేది continuous improvement process. Perfect system ఒక్కసారిగా డెవలప్ కాదు. ఇది ప్రాక్టీస్ మరియు రిఫైన్మెంట్కి టైం పడుతుంది. రెగ్యులర్ రిఫ్లెక్షన్ చాలా ఇంపార్టెంట్. వీకెండ్లో లేదా మంత్ ఎండ్లో ఏమి వెల్ వర్క్ అయింది, ఎక్కడ స్ట్రగుల్ అయ్యాను, నెక్స్ట్ టైం ఏం డిఫరెంట్లీ చేయాలి అని అడుగుకోవాలి. మిస్టేక్స్ నుండి లెర్న్ చేయాలి మరియు స్ట్రాటజీస్ అడ్జస్ట్ చేయాలి. ఒక అప్రోచ్ వర్క్ కాకపోతే మరొకటి ట్రై చేయాలి. టైమ్ మేనేజ్మెంట్ పర్సనల్ స్కిల్. ఒకరికి వర్క్ చేసేది మరొకరికి వర్క్ కాకపోవచ్చు. So experimentation important. Patience కూడా ఇంపార్టెంట్. హ్యాబిట్స్ ఫామ్ అవడానికి టైం పడుతుంది. కన్సిస్టెంట్ ఎఫర్ట్ వల్ల గ్రాడ్యువల్గా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. రిమెంబర్, గోల్ పర్ఫెక్షన్ కాదు, ప్రోగ్రెస్. స్మాల్ ఇంప్రూవ్మెంట్స్ కూడా లాంగ్ టర్మ్లో సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ చేస్తాయి. టైమ్ మేనేజ్మెంట్ స్కిల్స్ డెవలప్ చేయడం ఒక జర్నీ. ఇది ఓవర్నైట్ కాదు, కానీ కన్సిస్టెంట్ ప్రాక్టీస్ వల్ల definitely achievable. Clear goal set చేయడం, టాస్క్స్ ప్రయారిటైజ్ చేయడం, టూల్స్ ఎఫెక్టివ్గా యూజ్ చేయడం, బౌండరీస్ మెయింటైన్ చేయడం, ఈ స్ట్రాటజీస్ ఫాలో అవుతే మన ప్రొడక్టివిటీ సిగ్నిఫికెంట్గా ఇంప్రూవ్ అవుతుంది మరియు స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. రిమెంబర్, టైమ్ మేనేజ్మెంట్ అంటే బిజీగా ఉండడం కాదు, ప్రొడక్టివ్గా ఉండడం. Quality over quantity. మన టైంని కాన్షియస్ చాయిసెస్తో స్పెండ్ చేస్తే మన ప్రొఫెషనల్ మరియు పర్సనల్ లైఫ్ రెండూ ఫ్లరిష్ అవుతాయి. స్టార్ట్ స్మాల్, బీ కన్సిస్టెంట్ మరియు పేషెంట్గా ఉండండి. టైమ్ మేనేజ్మెంట్ మాస్టర్ చేయడం వల్ల మీ లైఫ్లో రిమార్కబుల్ పాజిటివ్ చేంజెస్ చూస్తారు. ఈ జర్నీలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ పర్సిస్టెన్స్ వల్ల సక్సెస్ గ్యారంటీడ్. మీ టైం మీ హ్యాండ్స్లో ఉంది. దాన్ని వైజ్గా యూజ్ చేయండి.